అదే రాయడానికి ఇంత టైం పట్టింది మేడం రాయడానికి ఇంత టైం పట్టింది టెస్ట్ ఆడబోయినా పోలే మరి ఎవరు చెప్పలేదు లేటప్పుడే చెప్పాను ఇక్కడ టెస్ట్ చేస్తారు ఆ తర్వాత మళ్ళీ తీసుకోని రండి అని చెప్పే కదా మీరు ఒకళ్ళు వచ్చి చెప్పాలి కదా మేడం అక్కడ కనీసం టెస్ట్ చేస్తారని మాకేం తెలుసు ఇక్కడ అంటే ఇక్కడ మేడం మీరు అక్కడికి వెళ్ళి ఫస్ట్ ఫైల్ తీసుకొని అన్నారు మీరు అంతేనా ఆ విషయం ఉంది మేడం ఆ విషయం మాట్లాడుతూ ఇక్కడే అంటే టెస్ట్ ముందు టెస్ట్ చెప్పండి తర్వాత ఫైల్ తీసుకురానని మీరు వివరంగా చెప్పారా నాకు చెప్పలే అంటే అరవణ సరే ఓకే ఓకేలేండి అరిసినట్టు ఉంటుంది నాకు ఇందాక మీరు చెప్పొద్దండి వచ్చి మీరు టెస్ట్ చేయించండి అని చెప్పి చెప్తుంది కదా పావు గంట లేట్ అయింది ఇప్పుడు పాము గరిచిన వ్యక్తి పావు గంట లేట్ చేస్తారా మీరు ఏం కదా ఏం కాదు ఇందాక రెస్పాండ్ ఇది లెక్కలేదు మీకు వంద కేసులు చూస్తారు మీరు ఇది రెస్పాండ్ కారు మీరు కనీసం కుర్చీలో వచ్చి లేచి పాము గరిచిన వ్యక్తి చూడరా మీరు కనీసం చూడరా మేడం మీరు పాము గరిచిన వ్యక్తిని ముగ్గురు డాక్టర్లు ఒక్కరు లేచి చూడరా చెప్పండి నాకు మీరు మీ ఒక్కడ లేవలే ముగ్గురు డాక్టర్లు ఒక్క లేవలేవలేని పరిస్థితిలో ఉంటే కనీసం చూడరా ప్రైవేట్ హాస్పిటల్ మీకు అదే తేడా ప్రైవేట్ డాక్టర్లు ఇవ్వమంటే వచ్చిస్తారు మీరేంటి ముగ్గురు డాక్టర్లు కూర్చొని పాము కరిచిందని చెప్తే ఒక్క లేవలే మీరు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు మీరు ఎవడు బాధపడుకుంటుంది మేడం ఇందాక ఎందుకు ఎందుకు చెప్పలే ఇక్కడ టెస్ట్ చెప్పి అది అరవటమా అరవటం అంటనా ఏం చూస్తున్నారు ముగ్గురు డాక్టర్లు నవ్వుకుంటూ మాట్లాడుతున్నారు పావు కలిసిన వ్యక్తికి వచ్చి లేచి రెస్పాండ్ కాలే ఒక్కరు కూడా అదేంటంటే మేము అరిసిన అంటున్నారు ఇదేనా గవర్నమెంట్ డాక్టర్లు చేసేది మీరు చేసేది ఇదేనా అంటనా ఇంతకే టెస్ట్ చెప్పితే పావు టైం వేస్ట్ అయింది ముందు టెస్ట్ చెప్పాలిగా ముందు ఫైల్ తీసుకుని రాబండి అని చెప్పారు నాకు ఏదైనా అంటే మేము అందుకే గవర్నమెంట్ కి ప్రైవేట్ కి అదే తేడా వందల కేసులు వస్తాయి అంటే వాళ్ళకి సచిన బతికిన ఏముంది వాళ్ళకి ఇది లెక్క కదా వాళ్ళకి లక్షల లక్షల జీతాలు తీసుకొచ్చి తెలుసు కానీ రెస్పాండ్ కావడం తెలియదు